హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి వెనక భాగం ఎత్తు పెంచమన్నప్పుడు వెనక భాగంలో ఏమేమి పొరపాట్లు చేస్తారో నేను ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టాను. ఇప్పుడైతే వెనక భాగం మన బ్లౌజ్ అనేది హైట్ పెంచమన్నప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్లో ఎత్తు పెంచాలన్నప్పుడు ఎక్కడెక్కడ మరి ముందు భాగంలో ఎలా, కొంతమందికి ముందు భాగము ఎత్తు పెంచినప్పుడు ముందు భాగం ఫరక్ అవుతుంది. అది ఫరక్ అయితే మనం ఏం చేంజ్ చేసుకోవాలి? మనము సరే అని మనం ఎత్తు పెంచిన దాని ప్రకారంగా పెడితే మన బ్లౌజ్ లూజ్ వస్తుంది. అలా రాకుండా మనం ఏం చేయాలి అనేది నేను చిన్న వీడియో మీకు చెప్దాం అనుకుంటున్నాను. నేను బ్యాక్ పార్ట్ ఆల్రెడీ ఎత్తు పెంచి కట్ చేసి ఇచ్చినాను షాప్లో నేర్చుకునేట ఆమెకు. అయితే నాకు పెట్టేటప్పుడు అనిపించింది, మరి ఎత్తు పెంచినప్పుడు కొంచెం రాంగ్ వస్తుందా అంటే, మరి నాకు ఇలా లేదు, నాకు ఇలా చేంజ్ చేయాలి అని అంటే నాకు గుర్తుకొచ్చి మీకు వీడియో చూపిద్దామని అయితే చేస్తున్నాను. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ పెట్టి మనం చుట్టూ డ్రా చేసుకోవాలి. ఫస్ట్ నార్మల్గానే మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం డ్రా చేసుకోవాలి. నేనైతే ఈ నెక్ వాళ్ళు డీప్ పెట్టుకున్నారు కాబట్టి డీప్ షేప్ తీసినాను. చూడండి ఇది ఎట్లుందో అట్లా పెట్టేసుకొని మొత్తం ఇలాగా స్కేల్ తోటి డ్రా చేసుకోండి. ఫస్ట్ దీన్ని తీసి పక్కకు పెట్టేద్దాం. పక్కకు పెట్టినప్పుడు చాలామందికి ఇక్కడనే డౌట్ వస్తుంది. అన్నీ సమానంగా గీసుకోండి. ఇది తీసి పక్కకు వేయండి. ఇక్కడ మనం హాఫ్ ఇంచు మైనస్ చేద్దాం. ఇలా ఎంత నీట్గా చూడండి, ఇలా రావాలి మన కట్టింగ్ కరెక్ట్గా కనబడే విధంగా. ప్లస్ నెక్స్ట్ ముందు నెక్ పెట్టేద్దాం. ముందు నెక్ పెట్టేటప్పుడు మనం ఉక్స్ పట్టి పట్టుకోవాలి. ఉక్స్ పట్టి పట్టుకొని నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇలా నెక్కును సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ నెక్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ వరకు ఇలా మార్క్ చేయాలి. నెక్స్ట్ పాయింట్ ఉక్స్ పట్టి నుంచి పొడవు పెట్టుకోవాలి. ఈ ఉక్స్ పట్టి వరకు పొడవు ఇంత వచ్చింది, మనం 1 ఇంచ్ పెట్టుకోవాలి. ప్లస్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉన్నది, ఇలా కొంచెం బ్రాడ్ ఉన్న వాళ్ళకి నెక్ రౌండ్ తొడగాలన్న వాళ్ళకి లైన్ బయటకు వెళ్ళి ఇలా రావాలి నెక్. ఓకే, ఇక్కడ పాయింట్ వచ్చింది కదా. నెక్స్ట్ ఈ పాయింట్ ఉక్స్ పట్టి నుంచి పాయింట్ పట్టుకోవాలి. 4 ఇంచెస్ ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత మనం ఇవన్నీ పాయింట్లు అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్రతి బ్లౌజ్లో ఎంత వేస్తాం, -2 ఇంచు వేస్తాం. -2 ఇంచు చేసేయండి ఫస్ట్.
ఇక్కడికి వచ్చింది -2 ఇంచు. మనం షేప్ పాయింట్ కొలుద్దాం. వాళ్ళది షేప్ పాయింట్ కొలిస్తే వాళ్ళ ఎత్తు ప్రకారంగా ఇగో ఇక్కడికి పాయింట్ వచ్చింది, ప్లస్ ఇది ఇక్కడికి వచ్చింది. అంటే ఈ లైన్ కంటే కొంచెం మీదికి వచ్చింది. ఈ లైన్ కంటే మీదికి వచ్చినప్పుడు మన బ్లౌజ్ అనేది లైన్ కంటే మీదికి రాదు, వాళ్ళకు కిందికి పెట్టాలి. వాళ్ళ కిందికి పెడితే వాళ్ళ బ్లౌజ్ లూజ్ అవుతుంది అంటారు. ఎందుకంటే వాళ్ళకి పాయింట్ కరెక్ట్ ఉన్నప్పుడు మనం పెడితే లైన్కి కిందికి లూజ్ అవుతుంది కదా. హాఫ్ ఇంచ్ ఫరక్ పడది, 1 ఇంచ్ అయితే ఎక్కువ అవుతుంది. సరే ఇది హాఫ్ ఇంచే వచ్చింది, ఫరక్ పడదని ఇక్కడ పెట్టేసుకుంటాం. కానీ మీకు ఇలాంటి పొరపాట్లు ఎప్పుడన్నా 1 ఇంచ్ వచ్చింది అనుకో, అందుకే నేను మళ్ళీ డీటెయిల్గా చెప్తున్నాను. ఇప్పుడు ఈ -2 ఇంచెస్ ఇంకో మార్కర్, ఇవి కలర్ మార్కర్ వేరేది, -2 ఇంచెస్ది ఇలా నార్మల్గా ఇగో నార్మల్గా వేరే కలర్ తోటి వేసేస్తున్నా, ఇంకా డిఫరెంట్ కలర్. ఇది వేసిన తర్వాత మన మార్కి పాయింట్ ఇది వచ్చింది. ఇది వచ్చినప్పుడు మార్క్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇది అసలు ఇది పెట్టుకోవద్దు, ఇదే పెట్టుకుంటేనే మనకు తల బ్లౌజ్ కుదురుతుంది అన్నప్పుడు మనం ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు పైకి పెంచుకోవాలంటే -2.5 ఇంచు చేయాలి వాళ్ళ మెజర్మెంట్ ప్రకారంగా. అన్నిటికీ -2 వేస్తే ఇది -2.5 చేయండి. చేయడం వల్ల మన బ్లౌజ్ ఫరక్, అది వాళ్ళ సైజ్ ఇచ్చిన బ్లౌజ్ ప్రకారం వచ్చి షేప్ ఇలా డ్రా చేసి గీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు చిన్న డౌట్ క్లియర్ చేద్దామని అయితే ఈ వీడియో చేసినాను. ఎందుకంటే చాలామందికి ఇది 1 ఇంచ్ ఎక్కువ తక్కువ వస్తుంటుంది. కిందికి వస్తే ఫరక్ కాదు, పైనకు వస్తే ఫరక్ అవుతుంది. ఎందుకంటే కొంతమంది హైట్ ఎక్కువ చెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఈ పాయింట్ వరకు కూడా వస్తుంది. ఈ పాయింట్కి వచ్చినా టెన్షన్ పడతారు, ఈ పాయింట్ వరకు వచ్చినా మనకు టెన్షన్ ఏం కాదు. ఇలా డ్రా చేయడంలో మనం -2 ఇంచ్ దగ్గరకు పోతే ఈ షేప్ అనేది కరెక్ట్ వస్తుంది. కానీ పైకి వస్తేనే టెన్షన్ అవుతుంది. మనం ఈ కట్ చేసినంత మాత్రాన ఇలాగా కట్ చేసడం కాదు. 2.5 ఇంచు క్రాస్ పట్టి ఉన్నప్పుడు మనం దానికి 30 యాడ్ చేసుకొని క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ పట్టి తప్పు చేసినాం అనుకో మళ్ళీ బ్లౌజు నీ పక్కల కుట్లు వేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది, అంతే కదా.
ఇప్పుడు ఒకవేళ కిందికి వస్తే కిందికి పాయింట్.
మొత్తం కిందికి వస్తే ఏం కాదు. ఇది -2 ఇంచు దగ్గరికి మనం స్కేల్ తోటి ఇలా కలిపేస్తాం కాబట్టి
ఆహా.
కిందికి వస్తే ఫరక్ పడది. నీకు ఇది కరెక్ట్ ఉంది అంటే ఇది ఓకే. ఇది నాకు కరెక్ట్ లేదు, ఇక్కడ షేప్ కరెక్ట్ లేదు, టైట్ పట్టుకుంటుంది అంటే ఇది కూడా ఇప్పుడు నేను కిందికి దించుతా. ఎత్తు పెంచినాం కదా మనం ఆల్రెడీ 1 ఇంచ్ ఎత్తు పెంచినాం కాబట్టి బ్యాక్ పార్ట్లో నుంచి బ్యాక్ పార్ట్ హైట్ కట్ చేసేటప్పుడు మేము ఎత్తు పెంచినాం. ఎత్తు ఎంత పెంచినాం, ఒక 1 ఇంచ్ ఎత్తు పెంచినాం చూడండి, ఇంత పెంచినాం. మళ్ళీ కుట్లకి ఇంత వదిలినాం. అంటే ఈ ఎత్తు అంతా మనకి ఇక్కడ ఎక్కువ అవుతుంది అన్నట్టే కదా. అట్లా ఎత్తు పెంచేసేసరికి ఎత్తు పెంచకుండా ఇలా పెంచేసరికి మళ్ళీ -2 ఇంచు పెడుతుంటాం కదా, అది ఫరక్ అవుతుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏదన్నా ముందు భాగంలో ఎత్తు పెంచినప్పుడు ఇంకేమైనా ఫరక్ అయితే నాకు కామెంట్ చేయండి. బాయ్ మరి.